అసాధారణ మీడియా బలంతో, అసాధారణ మెజారిటీతో అధికారంలోనికి వచ్చిన తెలుగుదేశం పార్టీ ఇప్పటికీ కూడా మీడియా విషయంలో వెనక్కు తగ్గడం లేదు. మరింతగా మీడియాలో విస్తరించేందుకు శరవేగంగా పావులు కదుపుతూ ఉంది. మీడియాలో అధికారంలోనికి వచ్చిన తర్వాత కూడా మరికొన్ని టీవీ ఛానళ్లను తన పరిధిలోనికి తెలుగుదేశం పార్టీ తీసేసుకుంటుంది. ఇప్పటికే 6-7 టీవీ ఛానళ్లు తెలుగుదేశం పార్టీ తరఫున వీరోచితంగా ఎన్నికల ముందు పోరాటం చేశాయి, ఇప్పుడు పోరాటం చేస్తూనే ఉన్నాయి. sakshi మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడింది. ఎన్నికల ముందు ఓ 2 టీవీ ఛానళ్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూర్తి మద్దతుగా పనిచేసినప్పటికీ అది కంప్లీట్గా పెయిడ్, డబ్బులు తీసుకొని Ysrcp కి ఎన్నికల ముందు ఆ ఛానళ్ళు పనిచేశాయన్నది కూడా వాస్తవం. అధికారం కోల్పోగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీ అధికారంలోనికి రాగానే ఆ ఛానళ్లను కూడా టార్గెట్ చేసే ప్రయత్నం చేసింది. దాంతో ఇప్పుడు ఆ ఛానళ్ళు కూడా మాకెందుకు ఈ పంచాయతీ అన్నట్టు తటస్థ వైఖరితో ముందుకు వెళ్లేందుకు కూడా ఆ ఛానళ్ళు ప్రయత్నిస్తున్నాయి, వాటి ఉనికిని కాపాడుకునేందుకు. ఇలా ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున sakshi మాత్రమే ఉంది. అయితే sakshi పరిమితులు అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి సొంత ఛానల్ కావడంతో తటస్థ ఓటర్లని, తటస్థ ప్రజల్ని ప్రభావితం చేసే శక్తి sakshi కి పరిమితంగానే ఉంది. ఎన్నికల ముందు కూడా కొందరు వైసీపీ వాళ్ళు కూడా తాము కూడా Ysrcp కి మద్దతుగా టీవీ ఛానళ్ళు పెడతామని వస్తే మరి ఎందుకో ఏ వ్యూహంతోనో మరి కేవలం sakshi మీడియా మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉండాలనుకున్నారు, లేకుంటే sakshi మీడియాకు పోటీ అవుతారనుకున్నారేమో కానీ జగన్మోహన్ రెడ్డి స్వయంగా పలువురు వైసీపీ నాయకులు టీవీ ఛానళ్ళు పెట్టేందుకు సిద్ధంగా ముందుకు వచ్చినా కూడా వాళ్ళని ప్రోత్సహించలేదు. ఈ మధ్య vijaysai reddy కూడా ఒక ప్రెస్ మీట్లో చెప్పారు, నేను గతంలోనే ఒక టీవీ ఛానల్ పెట్టాలని నిర్ణయించుకున్నాను, కానీ జగన్మోహన్ రెడ్డి ఎందుకు మరో టీవీ ఛానల్ ఎలాగో sakshi ఉంది కదా అని చెప్పారు. దాంతో అప్పట్లో ఆగిపోయాను, కానీ ఇప్పుడు మాత్రం తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి చెప్పినా సరే తాను ఒక టీవీ ఛానల్ పెడతానంటూ సాయిరెడ్డి కూడా చెప్పారు. ఇలాంటి వాతావరణంలో తెలుగుదేశం పార్టీ ఈ 2 నెలల కాలంలోనే చాలా శరవేగంగా మిగిలిన టీవీ ఛానళ్లను, శాటిలైట్ ఛానళ్లను కూడా తన పరిధిలోనికి తెచ్చుకునేందుకు వేగంగా పావులు కదుపుతోంది. ఇప్పటికే మరో 2 టీవీ ఛానళ్లు దాదాపు Tdp ఫోల్డర్లోనికి వెళ్ళిపోయినట్టుగా చెప్తున్నారు. TV5లో మొన్నటి వరకు పనిచేసిన ఒక సీనియర్ జర్నలిస్ట్ ఒక శాటిలైట్ ఛానల్కి తాజాగా ఎండీ అయిపోయారు. ఆయన డిబేట్లు పెడుతూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ 2014 నుండి 19 వరకు అధికారంలో ఉన్నప్పుడు ఏపీ ప్రభుత్వంలో ఒక నామినేటెడ్ పదవిని కూడా చేసిన మరో సీనియర్ జర్నలిస్ట్ మరో శాటిలైట్ ఛానల్కి చీఫ్ ఎడిటర్గా వెళ్ళిపోయారు. వాళ్ళు కూడా Chandrababu naidu సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే. వీళ్ళంతా ఎందుకు వెళ్ళారు, ఎవరి డైరెక్షన్లో వెళ్ళారు అన్న దానిపైన ఇప్పుడు మీడియాలో పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. తెలుగుదేశం పార్టీ ఫోల్డర్లోనికి తన పరిధిలోనికి టీవీ ఛానళ్లను, మిగిలిన టీవీ ఛానళ్లను కూడా తెచ్చుకునే వ్యూహంలో భాగంగానే తన వ్యక్తుల్ని అక్కడికి పంపించింది తెలుగుదేశం పార్టీ అని చెప్తున్నారు. ఆ టీవీ ఛానళ్లకు తెలుగుదేశం పార్టీకి మధ్య కుదిరిన ఒప్పందాలు ఏంటి అన్నదానిపై స్పష్టత లేకపోయినప్పటికీ నేరుగా తెలుగుదేశం పార్టీ పెద్దలే పెట్టుబడులు పెట్టి ఆ ఛానళ్లను కూడా, ఆ చిన్న చిన్న శాటిలైట్ ఛానళ్లను కూడా తమ పరిధిలోనికి తెచ్చుకుని ఉండవచ్చు. లేదంటే తెలుగుదేశం పార్టీ ఏపీలో అధికారంలో ఉంది కాబట్టి మీడియా సంస్థలు మనుగడకు ఎలాగో ప్రకటనలు అవసరం కాబట్టి తెలుగుదేశం పార్టీకి అనుబంధంగా పనిచేసిన, తెలుగుదేశం పార్టీకి దగ్గరగా ఉన్న వ్యక్తులకి కీలకమైన బాధ్యతలు ఛానళ్లలో ఇస్తే ఏపీ ప్రభుత్వం నుంచి ప్రకటనలు, ఆదాయం సులువుగా సాధించడం సాధ్యమవుతుందని భావించారా? కారణాలు ఏమైనప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీకి అనుబంధంగా ఉన్న వ్యక్తులు ఇప్పుడు మిగిలిన చిన్న చిన్న శాటిలైట్ ఛానళ్ల పరిధిలో కూడా వెళ్ళిపోయి కీలకమైన బాధ్యతలు స్వీకరించి ఆ ఛానళ్లను పూర్తిగా వైసీపీకి వ్యతిరేకంగా, తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా నడిపేందుకైతే ముందుకెళ్తూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం ఇప్పటికీ కూడా ఏమాత్రం మీడియా విషయంలో అయితే ఆ పార్టీ చురుగ్గా వ్యవహరిస్తున్న అవకాశమే కనిపించడం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానం తొలి నుంచి కూడా ఒక sakshi మాత్రమే ఉండాలి, ఎన్నికల సమయంలో డబ్బులు ఇచ్చి మిగిలిన ఏవైనా తటస్థంగా ఉండే ఛానళ్ళు ఉంటే వాటిని మన వైపు మళ్లించుకోవాలి అన్నట్టుగానే ఉంది. కానీ దీర్ఘకాలికంగా మీడియాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి వ్యూహము లేదు. తెలుగుదేశం పార్టీ మాత్రం తెలుగుదేశం పార్టీకి తెలుసు మీడియా బలం, మరీ ముఖ్యంగా Chandrababu నాయుడుకి తెలుసు. ఎంత అద్మానంగా 23 సీట్లకు పడిపోయిన తెలుగుదేశం పార్టీ ఈరోజు ఈ స్థాయిలో 164 సీట్లు గెలిచే స్థాయికి కూటమి వచ్చింది అంటే మీడియా ప్రభావం, మీడియా నిర్వహించిన చర్చలు, మీడియా చేసిన ప్రచారం చాలా కీలక పాత్ర పోషించింది అన్నది Chandrababu నాయుడుకు తెలుసు. Chandrababu నాయుడు తొలి రోజుల్లో ముఖ్యమంత్రి అయినప్పటి నుంచే ఆయనకు పత్రికల మీద, మీడియా ప్రభావం మీద స్పష్టమైన అవగాహన ఉండడంతో కరెక్ట్ స్ట్రాటజీతోనే ముందుకు వెళ్తున్నారు. కానీ వైసీపీ వాళ్ళు ఎంతసేపు మీడియాను ఎవరు నమ్ముతారు, జగన్మోహన్ రెడ్డినే నమ్ముతారు, ఈ మీడియా కట్టుకథలన్నీ ఎవరు నమ్మరు, ఈ ఎల్లో మీడియాని ఎవరు నమ్మరు, వీటి కథలన్నీ అందరికీ తెలుసు అంటూ ఒక ట్రాన్స్లో, ఒక ఊహలో బతికేస్తూ తమకు తాము ఎక్కువ ఊహించుకొని చివరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని 11 సీట్లకు, 151 సీట్ల నుండి 11 సీట్లు పడగొట్టుకున్నారు. మీడియా పైన Chandrababu నాయుడు కావచ్చు, తెలుగుదేశం పార్టీ ఆపరేషన్ కావచ్చు, ఇంతటితో కూడా ఆగవు. వాళ్ళు ఇంకా రాను రాను కాస్త ఇంకా ఆదాయం వాళ్ళ మార్గాలు పెరిగే కొద్దీ ఇంకా పట్టు సాధించేందుకైతే ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. ఆ మధ్య vijaysai reddy నేను ఒక టీవీ ఛానల్ పెడతానని కొద్ది రోజుల క్రితమే చెప్పారు. ఏది? దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ శాంతి వ్యవహారంలో. ఈసారి జగన్మోహన్ రెడ్డి చెప్పినా నేను విన్నాను, టీవీ ఛానల్ పెడతానని vijaysai reddy చెప్పారు. vijaysai reddy తొలుత చేసిన ప్లాన్ ఏంటి? మళ్ళీ శాటిలైట్ పర్మిషన్లు తెచ్చుకొని కొత్త ఛానల్ ఎక్విప్మెంటు మొత్తం అన్నీ చేయడం కంటే ఇప్పటికే ఉన్న ఏదైనా ఒక చిన్న శాటిలైట్ ఛానల్ని తీసుకొని దాన్ని డెవలప్ చేయాలి అన్న ఆలోచనతో కూడా ఆయన ఉన్నట్టు ప్రచారం నడిచింది. ఇప్పుడు ఆ అవకాశం కూడా లేకుండా మిగిలిన చిన్న చిన్న శాటిలైట్ ఛానళ్ళను కూడా తెలుగుదేశం పార్టీ ఆక్యుపై చేస్తూ వెళ్ళిపోతుంది. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక సవాల్ లాంటిదే. ఇది మెయిన్ స్ట్రీమ్ మీడియా వరకు తెలుగుదేశం పార్టీ వ్యవహరిస్తున్న వ్యూహం. దీంతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తమకు విపరీతంగా సోషల్ మీడియా బలం ఉంది అని ఊహల్లో ఉంది. కానీ Ysrcp social media బలం ఉన్నప్పటికీ కూడా ఆ బలం కూడా ఈ మధ్య సెన్సిటివ్గా తయారైందన్నది కూడా వాస్తవం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మీద కంప్లైంట్లు లేవు, కానీ జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్న వ్యక్తులు, ఆ సమూహం ఇప్పటికీ కూడా ఎక్కడికి వెళ్ళలేదు, యాజ్ it is అక్కడే ఉన్నారు. అది కూడా పలు అనుమానాలకు కారణమవుతుంది. ఎవరికి నమ్మకం కలగకపోవడానికి కూడా ఈ వ్యవహారం కారణమవుతోంది. ఇంత డిజాస్టర్ 11 సీట్లకు పడిపోయిన తర్వాత కూడా కనీసం కనిపించాలి కదా, మేము ఇదిగో మార్పులు చేశాం, ఈ తప్పుల్ని సరిదిద్దుకుంటున్నాం అన్న కనీస మార్పులు చేర్పులు అలాంటి కనిపించాలి కదా కళ్ళకు, అది కూడా కనిపించడం లేదు. అదే వ్యక్తులు ఉన్నారు, అదే వ్యవహారం నడుస్తుంది, అదే పాత స్ట్రాటజీని మళ్ళీ పునరావృతం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఏంటి పరిస్థితి అన్న గందరగోళం కూడా Ysrcp లో ఉంది. ycp social media strong అని చెప్తూ ఉన్నారు, కానీ అది ఆర్గనైజ్డ్గా జరుగుతున్నది కాదు. Ysrcp ఏనాడు కూడా ఆర్గనైజ్డ్గా ఐప్యాక్ను ప్రోత్సహించింది, కానీ సోషల్ మీడియాని ఎప్పుడూ ప్రోత్సహించలేదు. ఎవరు కూడా ఆ పార్టీతో రిలవెంట్గా ఉండి చేసింది లేదు. కేవలం వైఎస్ఆర్ మీద అభిమానంతో, జగన్మోహన్ రెడ్డి మీద అభిమానంతో చేస్తూ వచ్చారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా గట్టిగా చేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరిని దగ్గర కూడా రానిలేదు. మళ్ళీ అదే వ్యవహారం నడిపారు. కేవలం వాళ్ళ వాళ్ళ కథల్ని నడుపుకుంటున్నారు కానీ ఎవరిని దగ్గర రానిచ్చింది కూడా లేదు. దీంతో ఇప్పుడు YSR Congress party social media మీద కూడా త్వరలో తెలుగుదేశం పార్టీ భారీ ఆపరేషన్ చేయబోతోంది. ఈసారి తెలుగుదేశం పార్టీ భారీ ఆపరేషన్ ycp social media మీద మొదలు పెడితే ఎంతవరకు ఉంటారు ఏంటి అన్నది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఎవరినైనా ఒకరి నిజాయితీని ఎప్పుడు పరీక్షించాలి, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పరీక్షించాలి. జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టినప్పుడు ఎవ్వరూ లేరు. ఆయన కనీసం ఎంపీగా కడపలో గెలుస్తారా లేదా అన్నది కూడా తెలియని సమయంలోనే చాలామంది వచ్చారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన జైలుకు పోయినప్పుడు పనిచేశారు, అన్నీ చేశారు. ఆ టైంలో పనిచేసిన వాళ్ళని కాకుండా వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే లాబింగ్లు చేస్తారో, ఎవరైతే పెయిడ్ ఉంటారో వాళ్ళకు డబ్బులు ఇచ్చుకుంటూ వ్యవహారం అయితే నడిపారు. ఈరోజు ఒక్కరూ లేరు. ఇక నిజాయితీగా పనిచేసిన వాళ్ళు కూడా అన్ని విధాలుగా దాదాపు 10 ఏళ్ళకు పైగా నష్టపోయాం. ఇంకా ఏంటి ఈ వ్యవహారం ఎన్ని రోజులు అన్న ఒకటి అయితే ఏదైనా మార్పులు ఉంటాయేమో వైసీపీలో, పద్ధతులు మార్చుకుంటారేమో అని చూశారు. అది కూడా కనిపించడం లేదు. ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఉన్నారు, ఎవరి వ్యవహారాలు వాళ్ళే చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఇంకా పకడ్బందీగా గీతలు గీసి ఒక కోటరీ మరింత బలంగా ఇంకెప్పుడు ఎవరు ఆయన తాకే పరిస్థితి లేకుండా చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డికి ఇవన్నీ తెలియదు అంటూ పైగా ప్రచారం చేస్తూ ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి ఇంత జరుగుతున్నా కూడా ఇంకా ఆయనకు తెలియదు అంటే ఆయన అమాయకుడు అనాలా, లేకుంటే తెలిసి నాకు ఎంత ఈ ఒత్తిడి అంతా నా మీద పడకూడదని చెప్పి నాకేం తెలియదు అంత కింది వాళ్ళే చేస్తున్నారని చెప్పి తప్పించుకోవాలనుకుంటున్నారా? ఇంత జరుగుతున్న తర్వాత కూడా పార్టీ అధ్యక్షుడికి ఏమీ తెలియదు అంటే ఇక ఎలా పార్టీలు ఏముంటాయి, కార్యకర్తలు నాయకులు ఎలా నమ్ముతారు అన్నది కూడా వైసీపీ నాయకత్వం ఆలోచించుకోవాలి. తెలుగుదేశం పార్టీ ఇంకా డోర్లు ఓపెన్ చేయలేదు, వాళ్ళు పూర్తి స్థాయిలో ఆపరేషన్లు మొదలు పెట్టలేదు. ఇలాంటప్పుడే ఇలాంటి పరిస్థితులు ఉంటే మునుముందు ఎలాంటి ప్రమాదాలు పొంచి ఉంటాయో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆలోచన సీరియస్గా చేసుకోవాలి. కథలు చెప్తూ కబుర్లు చెప్తూ ఉంటే నడవదు, చాలా డేంజర్లో జోన్లోకి వెళ్ళిపోతారు. జగన్మోహన్ రెడ్డి అల్టిమేట్గా నష్టపోతారు. ఆయన చుట్టూ ఉన్న వాళ్ళేమో వాళ్ళకు పోయినా కూడా ఏమీ లేదు ఇంకా, ఎందుకంటే వెల్ సెటిల్డ్. కాబట్టి ఇప్పుడు ఈ పార్టీ నిలబడాలా ఏంది కథ అనేదంతా డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేసుకుంటే తప్పించి వ్యక్తుల్ని నమ్మితే ప్రయోజనం లేదు. ఇప్పుడు మెయిన్ స్ట్రీమ్ మీడియాను ఫాలో అప్ చేసే వాళ్ళు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరూ లేకుండా పోయారు. 2022లో ఇప్పుడు జాతీయ అధికార ప్రతినిధిగా ఉన్న రవిచంద్రారెడ్డికి మెయిన్ స్ట్రీమ్ మీడియా బాధ్యతని జగన్మోహన్ రెడ్డి అప్పగించారు. కానీ 6 నెలల పాటు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల్ని అమలు కాకుండా హోల్డ్లో పెట్టారు. ఏది అధికారికంగా ప్రకటన కూడా ఇచ్చి రవిచంద్రారెడ్డిని మెయిన్ స్ట్రీమ్ మీడియా ఇన్ఛార్జిగా నియమించి ప్రకటన ఇచ్చి కూడా ఆ బాధ్యతలు మాత్రం ఆయన టచ్ చేయకుండా అడ్డుకున్నారు. ఆ తర్వాత ఆ బాధ్యతలను ఎవరు తీసుకున్నారో చూశారు. అన్నీ ఒకే పవర్ మొత్తం మన దగ్గరే ఉండాలా, నిర్ణయాలు అన్నీ మన దగ్గరే ఉండాలన్నట్టు ఒకరే ఓ 10 పనులు మీద వేసుకొని ఏది చేయకుండా ఏది చేయలేక మొత్తాన్ని అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈ పరిస్థితికి తెచ్చారు. ఇప్పుడు కూడా మళ్ళీ రవిచంద్రారెడ్డికి మెయిన్ స్ట్రీమ్ మీడియా ఇన్ఛార్జ్గా ఇస్తారు అన్న ఒక ప్రచారం అయితే వైసీపీలో కొందరైతే వ్యక్తం చేస్తున్నారు. మరి అది ఎంతవరకు నిజమవుతుంది? మెయిన్ స్ట్రీమ్ మీడియాకు ఇన్ఛార్జ్గా ఒకరిని పెట్టినా కూడా కేవలం వ్యక్తుల్ని నియమిస్తే సరిపోదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం నుంచే వీలైనంత ఎఫర్ట్ పెట్టి తీరాల్సిందే, లేకుంటే మాత్రం కష్టం.